రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం మాణిక్యమ్మగూడ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతారని బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వడ్డేమోని హామీ ఇచ్చారు మండలంలోని ప్రతిష్టాత్మకమైన ఈ గ్రామంలో ఆయన మాజీ సర్పంచ్ చంద్రయ్య గౌడ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ఈ సందర్భంగా సుదర్శన్ మాట్లాడారు ప్రజలు తమ అమూల్యమైన ఓటును తనకు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు తాను గెలిచిన అనంతరం ప్రతి ఇంటికి ఉచితంగా మంచినీటి నీటి ఫిల్టర్ వాటర్ యొక్క కుటుంబానికి నెలకు ముప్పై కేళ్ల ఇస్తానని అన్నారు అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంటి ట్యాక్స్ చెల్లించవలసిన అవసరం లేదని కూడా స్పష్టం చేశారు గ్రామ పనిచేసే సిబ్బందికి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున జీతాలు ఇస్తానని అదేవిధంగా ఆడబిడ్డ పుడితే ఐదు వేల నూట పదహారు రూపాయలు చెప్పారు మాణిక్యమ్మ విద్యార్థుల కోసం లైబ్రరీ మరియు కంప్యూటర్ కోర్సుల కోసం ప్రత్యేక గదులు కల్పిస్తామని చెప్పారు అయ్యప్ప స్వాములకు సన్నిధానం కోసం షెడ్ మరియు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయిస్తానన్నారు ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఒక్కొక్క విద్యార్థికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు ఎప్పటికప్పుడు మీ అందరి సమక్షంలో అధికారులతో మాట్లాడి

హోరావోదిగా సాగుతుంది ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన వడ్డమ్మ పులసమ్మ దర్శన్ గారు సర్పంచ్గా అభ్యర్థిగా బరిలో ఉన్నారు ప్రజల నుంచి పాత్ర స్పందన లభిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ప్రచార స్థలాన్ని వారిని అటు తెలుసుకున్నాము ముఖ్యంగా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకుడు దర్శన్ గారు దర్శన్ గారు చెప్పండి ఇక్కడ ప్రచార సరలు ఎలా ఉన్నారు ఈరోజు నన్ను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి క్యాండిడేట్గా వడ్డెమోని తులిసమ్మ దర్శను సర్పంచ్ క్యాండిడేట్గా బలపరిచిన గ్రామ పెద్దలు మాసారం గౌడు గ్రామ పెద్దలు రెడ్డి బీజేపీ కార్యకర్తలు మా జుప్ప సర్పంచులు రెడ్డి తిరుపతి రెడ్డి మల్లేష్ యాదవ్ అంజనేల్ యాదవ్ ఇంకో గురంపల్లి మల్లేష్ యాదవ్ అందరూ మన గ్రామ పెద్దల సమక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున వడ్డెమోని తులిసమ్మ దర్శను బీజేపీ క్యాండిడేట్గా బలపరిచి భారీ విజయతో గెలిపిస్తారని ఆశిస్తూ అదేవిధంగా గ్రామానికి ఏ సమస్యలు వచ్చినా గ్రామానికి అభివృద్ధిగా ముందంచలో ఉండి నా బాధ్యతగా అన్ని తీసుకొని ప్రతి సమస్యల నిధులు కూడా గ్రామానికి గ్రామ పెద్దలు ఏ పని చెప్పినా ఆ పని ప్రకారంగా ఉండి ముందంచెలుగా ఉండి నేను వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే పని అని హామీ ఇస్తున్నాను ఇంకా ముఖ్యంగా మీరు చేస్తున్నారు ఏ గుర్తు భారతీయ జనతా పార్టీ బీజేపీ వైపు తోటి బీజేపీ తోటి మేము పోటీ చేస్తున్నాం అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ సింబల్ బ్యాట సింబల్ వచ్చే మా గుర్తు వచ్చే బ్యాటు సర్పంచ్ వచ్చే బ్యాటు అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు ప్రచారా ఎట్లా ఉంది సార్ ప్రచారం వచ్చే పోరే ఓరే ఉంటుంది సార్ ఏది ఉంటుంది అంటే ముఖ్యంగా ఇంత ముందు చేసిన అభివృద్ధి మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తుంది మా పార్టీ కార్యకర్తలు బలాగా ఉన్నారు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కూడా మా పాలన భారతీయ జనతా పార్టీ పాలన సర్పంచ్ చంద్రయ్య గౌడ్ గారు కూడా అందరికీ మంచి పనులు చేసేడు అందరితో బాగున్నాడు కాబట్టి అందరు ఆశలతో మేము గెలుస్తామనే మా నమ్మకం కూడా మాకు దీని ఉంది ఇక ముఖ్యంగా మీరు మీకు మీరు పెట్టిన సమస్యలు ఏంటి ఏమి చేయదాల్సి హామీ గ్రామంలో మాకు మేము మెయిన్ పోస్టులా చెప్పినాం ఇవి ఉన్నాయన్నీ మేము చేస్తామని చెప్తున్నాం అంటే ముఖ్యంగా దీంట్లో ప్రధానమైన సమస్యలు ఏం చెప్పుకోవచ్చు ప్రధానమైన సమస్యలు మన గ్రామ అభివృద్ధి కోసం నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను ఎలాంటి సమస్యలు చెప్పండి మన గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉచిత మంచినీటి వింటర్ వాటర్ నెలకు వచ్చే ముప్పై క్యాన్లు ఒక్కొక్కరికి సో ఇల్లు ట్యాక్సులు సంవత్సరానికి ఎన్ని ట్యాక్సులు ఉన్నా కానీ నేను కడతా అని ఆపిస్తున్నాను ఇల్లు ట్యాక్సులు ఓకే నెక్స్ట్ సో మూడోది మన గ్రామంలో ప్రతి సంవత్సరం ఇంటి ట్యాక్స్ చెల్లిస్తారు అవసరం లేదు నేను కట్టిస్తాను సో నాలుగోది గ్రామ పంచాయతీ పనిచేసే సిబ్బందికి ఒక్కొక్కరికి పదివేల చొప్పున సిబ్బందికి ఇస్తాను జీతం ఇప్పుడు ఉన్న జీతం కన్నా నేను ఎక్కువ ఐదు మన గ్రామంలో ఆడబిడ్డ పుడితే ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు పంపిస్తాం అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా ఇచ్చారా ఇది మా సర్పంచ్ గారు ఇచ్చేది ఇంతకుముందు ఇంతకుముందు కూడా సర్పంచ్ గారు ఇచ్చేది ఎవరి కాపతలో నాలుగు కొనేది ఇచ్చేది ఇచ్చేది నెక్స్ట్ మన గ్రామంలో విద్య కోసం ఐ మరియు కంప్యూటర్ కోసం ప్రత్యేక నిధులు మంజూరు చేస్తారు ఓకే సంబంధించిన భూములు క్రీడా ప్రాణాలు ఏర్పాట్లు చేస్తానే మనం ఇస్తున్నాం క్రికెట్ టోర్నమెంట్ ఆడుకోవడానికి దాన్ని కూడా ఇప్పుడు లేదా ఇప్పుడు లేదు దాన్ని నేను అందరికీ మాటిస్తున్నా కూడా చేసి క్రీడా ప్రాంతం స్థలం ఉంది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది దాంట్లోనే క్రీడా ప్రాంతం చేపిస్తా మన గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలు అందుబాటు చదువుతున్న ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు నేను ఇస్తానని మీకు మనం చేస్తున్నాను అంటే అమ్మాయిలకు అమ్మాయిలకు అబ్బాయిలకు గతంలో గతంలో కూడా సర్పంచ్ పది సంవత్సరాల నుంచి చంద్రయ సర్పంచ్ కూడా అందరికి ఇచ్చిండు అదే ఆయన ఇచ్చినట్టుగా కూడా ఆయన అడుగుదాడలతో నడిచి నేను కూడా ఇస్తాను ఆమెస్తున్నాను మన సమస్యలు ఎప్పటికీ మీ అందరూ మీ అందరి సమక్షంలో అధికారులతో మాట్లాడి తీర్చిదిద్దుతని ఆశిస్తున్నాను పదాలు మీరు నాకు ఓటు చేసి గెలిపించిన మన గ్రామ బిడ్డగా ఆశీర్ ఆశీర్వదించాలని గ్రామస్తులను అందరి కోరుకుంటున్నాను ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఇండియా అధికారంలో జాతీయ పార్టీ మిమ్మల్ని సత్తక్కడిగా ఎంట్రీ చేయడం పట్ల ముస్లింలు ఏమంటారు మమ్మల్ని సత్పక్ష అభ్యర్థిగా ఎంట్రీ చేయడం పట్ల మీ మీ అభిప్రాయం నాకు భారతీయ జనతా పార్టీ పెద్దల దీవెనలతోటి నాకు సంతోషంగా ఉంది సార్ నన్ను అందరి ఆశీస్సులతో నిన్ను సర్పంచి గెలిపించి నేను భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు ఒక హిందూ ధర్మం పార్టీ సెంటర్లో కూడా నరేంద్ర మోడీ పాలన మంచిగా ఉంది అది గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉంది కాబట్టి అధికారంలో తెలంగాణలో కూడా రావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను అంటే ఓవరాల్గా నాణ్యక కూడా గ్రామ పంచాయతీ ఓటర్లకు ప్రజలకు వారికి మీరు ఏమి ఈ ఎన్నికల సార్ ఏమి విధానం ఈ ఎన్నికల తరఫున గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కరికి నేను ముందు ఉండి అలా బిడ్డగా ఉండి అలా ఇంటికాడ అండగా ఉండి నేను మనం తీర్చిదిద్దాం గెలుపుపై గెలుపుపై కూడా ప్రజలు నాకు నమ్మకంగా ఉండదు ప్రజలే నన్ను గెలిపిస్తారని నమ్ముకుంటాను ఓకే నమ్ముకుతాను